ప్రభునందు ప్రియులైన మీకందరికీ యేసుక్రీస్తు ప్రభువారి నామంలో శుభవందనాలు తెలియజేస్తూ ఉన్నాం. దైవజనులు బ్రదర్ భక్త సింగ్ గారి పరిచర్యలో నుండి Daiva marmamulu September ఇరవై రెండు. నాయందు మీకు సమాధానము కలుగునట్లు ఈ మాటలు మీతో చెప్పుచున్నాను. లోకములో మీకు శ్రమ కలుగును, అయినను ధైర్యం తెచ్చుకొనుడి, నేను లోకమును జయించి ఉన్నాను. యోహాను సువార్త పదహారో అధ్యాయం ముప్పై మూడో వచనం. ఇస్సాకు దేవుని వలన ఏర్పరచుకొనబడిన పాత్ర అయినందున ఎటు వెళ్ళినను అభివృద్ధి చెందుచు గొప్ప ధనికుడాయను. ఆదికాండం ఇరవై ఆరో అధ్యాయం పన్నెండో వచనం. ఇది ఓర్వలేక గెరారు దేశస్థులు మా యొద్ద నుండి వెళ్ళిపోమ్మనిరి. ఇరవై ఆరో అధ్యాయం ఇరవయో వచనం. ద్వేషము వైరము చూపక మరి ఒక ప్రాంతమునకు వెళ్ళుమని దేవుడు చెప్పెను. అచ్చట కూడా ఇస్సాకు వృద్ధి చెందెను. ఈ విధముగా మనుషులు ద్వేషించుకొలది గొణగక ఒక స్థలము విడిచి మరొక స్థలమునకు వెళ్ళుచు ఎంతో మేలైన స్థలమైన బెయేర్షెబాకు చేరెను. ఒకనిని దేవుడు ఆశీర్వదించినప్పుడు అతడు ఎదిరింపు ద్వేషములకు బద్ధుడై ఉన్నాడు. అయినను ఇస్సాకు వలె బెయేర్షెబా అనుభవమునకు వచ్చు వరకు పారిపోవలెను. అప్పుడు అత్యధికమైన ఆశీర్వాదములు పొందెదము. ప్రభు మిమ్మును మీ కుటుంబమును మీ సంఘమును దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.